భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచిన్నపేట సమీపంలో ఒడిశా రాష్ట్రం నుంచి బరంపూర్ మీదుగా హైదరాబాద్కు బొలెరో వాహనంలో తరలిస్తున్న నిషేధిత గంజాయిని ఎస్ఐ బదోవత్ తన సిబ్బందితో కలిసి అడ్డుకున్నారు. నిషేధిత అరవై రెండు కేజీల గంజాయిని సీజ్ చేయడంతో పాటు ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేయడం జరిగిందని జూలూరుపాడు సీఐ లక్ష్మి తెలిపారు. ఈ మేరకు జూలూరుపాడులోని పోలీస్ స్టేషన్లో నిందితుల్ని మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను ఆమె వెల్లడించారు. జూలూరుపాడు ఎస్ఐ బదోవత్ రవి చాకచక్యంగా వ్యవహరించి నిషేధిత గంజాయిని పట్టుకున్నందుకు అభినందించారు. మత్తు పదార్థాలు వాడడం నేరమని, ఎంతటి వారైనా చర్యలు తప్పవని, ఎవరినైనా ఉపేక్షించేదే లేదని సీఐ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
తేజ్ కుమార్, యార్ల భాస్కర్ రావు, ఇంకా ముగ్గురు వ్యక్తులు కలిసి ఒరిస్సా బరంపురం నుంచి ఈ గాంజా ప్యాకెట్లు తీసుకొని వచ్చి అటు భద్రాచలం, కొత్తగూడెం, జూలూరుపాడు, హైదరాబాద్, పుణేకి చేరుస్తున్నారని, రవాణా చేస్తున్నారని మనకు పోలీసు వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఎస్ఐ గారు నిన్న మాచినేనిపేట గ్రామ పంచాయతీ దగ్గర వెహికల్, బొలెరో వెహికల్లో ట్రాన్స్పోర్ట్ అవుతున్న గంజాయిని పట్టుకోవడం జరిగింది. దానిలో ఏ వన్ వచ్చేసి కొండా తేజ్ కుమార్, ఇతను వచ్చేసి అశ్వాపురం రామచంద్రాపురం విలేజ్. ఏ టూ వచ్చేసి భాస్కర్ రావు, ఇతను native Rajahmundry but settled at Hyderabad. Nagaraju అనే వ్యక్తి ఉన్నాడు, అతను కూడా అశ్వాపురం హైదరాబాద్ లోనే ఉంటున్నాడు. ఏ ఫోర్, ఏ ఫైవ్ వచ్చేసి, ఏ ఫోర్ వచ్చేసి ఏలు అని పూణేలో ఉంటాడు. ఏ ఫైవ్ అజాజ్, ఇతను బరంపురం అతను. వీళ్ళ ముగ్గురు అబ్స్కాండింగ్ లో ఉన్నారు. A three to A five absconding లో ఉన్నారు. ఇద్దరు అక్యూజ్డ్ని పట్టుకోవడం. కేజీల గంజాయి వాల్యూ వచ్చేసి ముప్పై ఒకటి లక్షల డెబ్బై తొమ్మిది వేలండి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.